Andhra Pradesh రాజకీయాల్లో కీలక మలుపు తిరిగింది. అసెంబ్లీలో ప్రధాన విపక్ష హోదాపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ కు సంబంధించి హైకోర్టు శుక్రవారం కీలక నిర్ణయం తీసుకుంది. గత ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 అసెంబ్లీ సీట్లు మాత్రమే గెలుచుకున్నప్పటికీ అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్షంగా ఉన్న తమ పార్టీకి అధికారికంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు విచారణ చేపట్టిన హైకోర్టు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, అసెంబ్లీ కార్యదర్శి ప్రసన్న కుమార్లకు నోటీసులు జారీ చేసింది. ఈ వ్యవహారంపై తమ అభిప్రాయాలను కోర్టుకు తెలియజేయాలని ఆదేశించింది. గతంలో వేసిన పిటిషన్ కూడా తాజాగా వాదిస్తున్న కేసుతో కలిపి పరిశీలించాలని పేర్కొంది. తదుపరి విచారణను అక్టోబర్ 4కు వాయిదా వేసింది. ఇదిలా ఉండగా గతంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్ కు ప్రతిపక్ష హోదా విషయంలో నిబంధనల ప్రకారం అవకాశము లేదని రూలింగ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక్కడ అసంతృప్తి వ్యక్తం చేసిన జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు. ఆయన మాదిరిగానే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రావడం లేదు. విపక్ష నేత హోదా లేని పరిస్థితిలో అసెంబ్లీకి వెళ్లడం సరికాదని వారు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా అసెంబ్లీలో గైర్ హాజరైన వైసీపీ సభ్యులపై అనర్హత వేటు వేయవచ్చని డిప్యూటీ స్పీకర్ రఘురామ హెచ్చరించారు. మరోవైపు వైసీపీ మాత్రం తాము తదుపరి వ్యూహం కోసం గట్టిగానే సిద్ధమవుతామని స్పష్టం చేస్తుంది. హైకోర్టు తాజా నిర్ణయం ఈ అంశంపై మరింత రాజకీయ వేడి తెచ్చే అవకాశం ఉంది.